ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. ఈరోజు నిజంగా మహా అద్భుతమైన ఘట్టం. ఉపమన్యు అని మహర్షి, ఆయన శివభక్తి ఏంటో చెప్పుకుందాం ఈరోజు. ఉపమన్యు, ఈ ఉపమన్యుడు వ్యాఘ్య వ్యాఘ్రపాదుడు అనే ఒక మహర్షి యొక్క ఇద్దరు కుమారులు దౌమ్యుడు, ఉపమన్యు, ఇద్దరు పిల్లలు ఆయనకి. ఈ వ్యాఘ్రపాదుడు అప్పుడు మన నాలుగు యుగాల్లో మొదటి యుగంలో సత్యయుగంలోనే ఆయన ఉండేటప్పుడు ఇప్పుడు ఉన్న మన చిదంబర క్షేత్రంలో ఆయన ఉండేవారు. చిదంబరం చాలా అద్భుతం. మనం చిదంబర రహస్యం అక్కడికి వెళ్తే నువ్వెవరో తెలిసిపోద్ది ఈజీగాను. ఆ చిదంబర రహస్యంలోనే ఉందంత రహస్యం. మనం ఏంటో అనుకుంటాం చిదంబర రహస్యం, లోపలికి వెళ్తే అద్దాలే ఉంటాయి, విగ్రహం ఉండదు. నీవు నీన్ను నువ్వే చూపిస్తుంది, అరే ఎక్కడో వెతుకుతున్నావురా, నీ లోపల ఉంది, నువ్వే భగవంతుడు అని చెప్పేది చిదంబర రహస్యం. ఆ చిదంబర క్షేత్రంలో వ్యాఘ్రపాదుడు మహర్షి ఉండేవారు. అప్పుడు సత్యయుగంలో ఆయన ఉండేవారు అనమాట. అంటే అక్కడ ఆయన ఉండేటప్పుడు అక్కడ గోవులు ఏమి ఉండేవి కాదు. ఉన్న కందమూలాలు కొద్దిగా ఏదో బియ్యం ఉంటే వండుకొని తిని ఆకులు వాటితోనే వాళ్ళు ఆహారం తీసుకుంటూ ఉండేవారు. ఆయన ఇద్దరు పిల్లలు దౌమ్యుడు, ఉపమన్యు ఇద్దరును. ఇక్కడికి వచ్చిన కొంతమంది పిల్లలు క్షీరాన్నం గురించి చెప్పారు. క్షీరాన్నం గురించి. సో అక్కడికి వచ్చిన పిల్లల్లో ఒక ఒక బాలుడు, ఇద్దరు కూడా చిన్న పిల్లలే, అన్నదమ్ములు ఇద్దరు. అక్కడికి వచ్చిన ఒక బాలుడు చెప్పాడు, నేను ఈరోజు క్షీరాన్నం తిన్నాను. క్షీరాన్నం అనగానే ఈ పిల్లవాడికి కోరి, ఇప్పటి వరకు ఎప్పుడు కందమూలాలు, అమ్మ వండిన కొద్దిగా అన్నం అవి తప్ప ఈ క్షీరాన్నం అంటే ఏంటో తెలియలేదు. తెలియక తల్లిని వెళ్ళి అడిగాడు, అమ్మ క్షీరాన్నం అంటే ఏంటి, ఆ నాకు పెట్టవా? తల్లి దుఃఖి, ఎందుకంటే వాళ్ళకి గోవులు కూడా లేవు అక్కడ పెట్టడానికి, క్షీరాన్నం వండి పెట్టడానికి. తల్లి దుఃఖించింది. కానీ పిల్లవాడు అడిగాడుగా, లేదు అని చెప్పలేక ఆమె ఏం చేసిందంటే బియ్యం పిండితోనే కలిపి అన్నంలాగా వండేసి అందులో పంచదార వేసి పెట్టేసింది. పెట్టేస్తే అదే పిల్లవాడికి తెలియదుగా ఎలా ఉంటుందో, అదే క్షీరాన్నం అనుకొని చక్కగా భుజించాడు. భుజించిన తర్వాత ఈ వ్యాఘ్రపాదుడు వశిష్ఠుల వారికి బంధువు. వశిష్ఠ ఆశ్రమానికి ఒకసారి మహర్షులందరినీ ఆహ్వానించారు. ఆహ్వానించినప్పుడు ఈయన వెళ్తూ కుమారుని ఉపమన్యుడిని కూడా తీసుకొని వశిష్ఠుడి ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఉంది కామధేనువు. కామధేను క్షీరం అంటే సాక్షాత్తు అమృతం. అక్కడ ఆ పాలతో క్షీరాన్నం వండారు. వండినప్పుడు పెడితే అది భుజించిన పిల్లవాడు ఇదేంటి అని అడిగాడు. ఇది క్షీరాన్నం అన్నారట. ఇంత అమృతంలాగా ఉంది, మరి మా అమ్మ నాకు పెడుతుంది ఏటైతే, దానికన్నా ఇది అమృతంగా ఉందిగా, ఇది క్షీరాన్నం అంటున్నారు, మరి మా అమ్మ నాకు పెడుతుంది ఏంటి? పిల్లవాడికి డౌట్ వచ్చింది. అక్కడ తినేసి ఇంటికి వచ్చి అమ్మ అడిగాడు, అమ్మ అక్కడ కామధేను పాలతోని క్షీరాన్నం వండారు, అది క్షీరాన్నం అంటున్నారు, మరి నువ్వు నాకు పెడుతుంది ఏంటైతే అని అడిగాడు. తల్లి చెప్పలేదు, దుఃఖించింది. అప్పుడు చెప్పింది, నాయన ఇలాగా బియ్యం పిండితో కలిపి నీకు పెడుతున్నాను అంటే, ఏమమ్మా మనకు లేవా, మనకి గోవులు లేవు నాయన, మనకి ఏది కావాలన్నా శివుని అనుగ్రహం ఉండాలి, శివుని అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా పొందగలము, ఆయన అనుగ్రహం లేకపోతే ఏది పొందలేవు. నీకు పాలు కావాలి, క్షీరాన్నం కావాలని ఇచ్చ ఉంది కదా, శివుణ్ణి అడుగని చెప్పింది తల్లి. అంటే తల్లిదండ్రులు చూడండి, అప్పుల్లో తల్లులు అంత డైవర్ట్ చేశారు. ఆ పిల్లల్లో అది కావాలన్న కోరిక ఉన్నదాన్ని శివుడి మీదకి మళ్ళించేసింది తల్లి, శివుడి మీదకి మళ్ళించింది. నువ్వు శివుణ్ణి అడుగు. ధ్రువుణ్ణి అలాగే పంపింది తల్లి. ధ్రువ చరిత్రలో మనం చెప్పుకున్నాము, ధ్రువుడిది అలాగే పంపించింది. ప్రహ్లాదుడవని, మార్కండేయుడవని వీళ్ళందరూ వాళ్ళు ఉన్న ఇచ్చ వల్లనే భగవంతుడి దగ్గర చిన్న ఏజ్ లో వాళ్ళు ఆ శక్తిని పొందేశారండి, అనుగ్రహాలను పొందేశారు. అలా ఈ పిల్లవాడికి చెప్పింది, శివుడు అనుగ్రహం ఉండాలి, మనం కడుపు నిండా తినాలన్నా, మంచి బట్ట కట్టాలన్నా, కంటి నిండా నిద్ర ఉండాలన్నా, నువ్వు ఒక మంచి పదవి రావాలన్నా, నువ్వు ఏం చేయాలన్నా ఆయన అనుగ్రహం ఉంటేనే నీకు వస్తుంది. ఆయన అనుగ్రహం లేకపోతే ఏది రాదు. నువ్వు ఈరోజు అనుభవిస్తున్నల్లా ఆయన ఇచ్చిన అనుగ్రహమే. లేదు లేదా నువ్వు అనుకుంటున్నావు కానీ అనుభవించేదల్లా ఆయన ఇచ్చిన అనుగ్రహం మనం గుర్తించలేదు కాబట్టి లేదు అని అంటున్నాము. ఈరోజు ఎంత చక్కగా ఉన్నామంటే ఆయన ఇచ్చిందే. అలా ఆ పిల్లవాడు చెప్తే పిల్లవాడు అడిగిన మొదటి ప్రశ్న, అవునా అమ్మా శివుడు ఎలా ఉంటాడు, శివుడు ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, ఎలా ఆయన అనుగ్రహం పొందాలి, ఎలా ఆయన దగ్గర నుంచి నేను సాక్షాత్కారాన్ని పొందాలి చెప్పు అని అడిగాడు. పిల్లవాడి తపన ఎలా పొందాలని చెప్పినప్పుడు తల్లి నిజంగా ఆనందపడి దగ్గరికి తీసుకొని, మొదటి గురువు అయిందండి తల్లి. మొదటి గురువై పిల్లవాడిని దగ్గర తీసుకొని ఎలా ఉంటావని అడిగావా నాయన, అనంత రూపుడు, అనేక రూపాలు ఉన్నాయి, ఏ రూపం అని చెప్పాలి నీకు, అన్ని రూపాలు ఆయనే, సూర్యచంద్రులు ఆయనే, పశుపక్షాలు ఆయనే, అన్నీ ఆయన, ఆయన లేనిదంటూ ఏది లేదు. చమత్కారి, నువ్వు ఏ రూపంలో లేదని అనుకుంటావో నీ దగ్గరికి ఆ రూపంలోనే వస్తాడు ఆయన. ఆయన ఒక్కొక్కసారి చాలా భీకర రూపంలో ఉంటుంది, ఒక్కొక్కసారి శాంతి స్వరూపంగా కూడా కనపడతాడు. మనం ఇదే శివుడు అని చెప్పలేనట్టు కూడా వస్తాడు. ఒక్కొక్కసారి అమ్మవారితోని చక్కగా ఏంటి బంగారం దీంట్లోనే అమ్మవారితో కూర్చొని ఉంటాడు. ఒక్కొక్కసారి వికృత రూపంలో శ్మశానంలో కూర్చుంటాడు. ఏమేం చెప్పాలి శివుడి గురించి నీకని చెప్పింది తల్లి. ఇది అని నేను చెప్పలేను నాయన, ఇంకా ఎలా ఉంటాడని అడిగా కదా, ఎక్కడ ఉంటాడు, ఆయన లేని చోటు ఎక్కడుంది నాయన, అనంతుడు ఆదిలోనూ ఉన్నాడు, అంతంలోనూ ఉన్నాడు, ఆయన లేనిది ఎక్కడా లేడు. కానీ అడిగావుగా, ఒక్క చోటు ఉంది చెప్తాను, ఎక్కడ నీ హృదయంలో ఉన్నాడు నాయన, ఆయన్ని పట్టుకొని నీకు అనుగ్రహం పొందేస్తుంది ఎక్కడ అని అడిగాడు అడిగాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళకు, నీ హృదయంలో ఉన్నవాడిని నీవు పట్టుకుంటే ఆయన అనుగ్రహం పొందేసా, ఏ రూపంలో వస్తాడో నీ అదృష్టం అని చెప్పింది తల్లి.
చెప్పి బయలుదేరిన ఆయన తపస్సుకి వెళ్ళిపోతున్నాను వెళ్ళు. అప్పుల్లో ఇంట్లో ఏం చేసేవారు కదండి, హిమాలయాలకి వెళ్ళి. ఇప్పుడు అవకాశాలు లేవు కాబట్టి ఎక్కడ నుండి అక్కడే ధ్యానాలు అవుతున్నాయి. కానీ అప్పుడు అందరూ హిమాలయాలకే వెళ్ళేవారు తపస్సు చేయడానికి. ఆ వెళ్తున్నప్పుడు తల్లి చెప్పింది, రుద్రాక్ష ఇచ్చిందండి, మణి మణిగా రుద్రాక్ష ఇచ్చింది. వాళ్ళు యజ్ఞం చేస్తారు కదా ఇంట్లో, ఇంత భస్మం తీసి ఇచ్చింది. ఆ భస్మమే ఔషధం, ఇది వ్రాసుకో ఒంటికి, రుద్రాక్ష ధరించు, మంత్రం చెప్తా, పంచాక్షరి మంత్రాన్ని తల్లి బోధించింది. ఫస్ట్ ఈ మంత్రాన్ని పట్టుకొని వెళ్ళిపో, ఆ మంత్రాన్ని పట్టుకొని నువ్వు ధ్యానం చేయి, తపస్సు చేయి అని తల్లి ప్రథమ గురువు అయ్యి పిల్లవాడిని పంపించింది. వెళ్ళిపోయాడు హిమాలయాలకి. ఒక ఎనిమిది ఇటుకలతో చిన్న గుడిలా కట్టాడు. అందులో లింగాన్ని పెట్టుకున్నాడు. రోజు ఉదయం పూజ, జపం, స్తోత్రాలు, తపస్సు, ఇవి ఇవి చేస్తూ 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 చేస్తూనే ఉన్న పిల్లవాడు బిల్వం తెచ్చేవాడు, వేసేవాడు. ఒక్క శివుడు నామస్మరణ తప్ప ఇంకోటి రావండి, శ్లోకాలు రావు, ఏమీ రావు. పిల్లవాడికి వచ్చిందల్లా ఓం నమశివాయ పంచాక్షరి తప్ప ఇంకోటి లేదు. ఆ నమశివాయ పలుకుతూ ఉండేవాడు. అదే వేసి నీరేసేవాడు, అదే వేసి బెల్లం వేసేవాడు. ఆ కీర్తన అదే, భజన అదే, ఆయన జపము అదే, అంతా ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం. ఇంకా సాధన తర్వాత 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 ఎంత తీవ్రతరం అయిపోయిందంటే కొంతకాలము పళ్ళుతో తిని తినేసి ఉన్నాడు. ఇంకొంతకాలం వెళ్ళేసరికి కేవలం ఆకులు, కేవలం ఆకులు భుజించి మాత్రమే అన్నాడు. ఇంకొంతకాలంకి వచ్చేసరికి కేవలం జలం. ఆ తర్వాత కొంతకాలంకి వచ్చేసరికి కేవలం వాయు భక్షణం, వాయువు మాత్రమే పీలుస్తూ కఠోర సాధన చేశాడు అనమాట. కఠోర సాధన చేశాడు. ఇంత కఠోర సాధన సాధన చేసి ఎవరు చిన్న పిల్లవాడు, పదేళ్ళు కూడా ఉండవు, అంత కఠోర సాధన చేస్తే శివుడికి అప్పుడు సాక్షాత్కరించాలని అనిపించింది. అనిపిస్తే ఆయన ఎప్పుడు డైరెక్ట్గా రాడండి, పార్వతీదేవికే పెట్టాడు పరీక్ష. బ్రాహ్మణ అవతారంలో వెళ్ళి ఎన్నో అని తిట్టించుకున్నాక అనుగ్రహిస్తారు. అలా వచ్చాడు. ఎలా వచ్చాడు? ఇంద్రుడిగా వచ్చాడు. ఆయన ఎప్పుడు ఇంద్రుడిగా అయ్యాడో నంది ఐరావతంగా అయిపోయింది. ఆయన వెనక ఉన్న ప్రమద గణాలందరూ గంధర్వులు అప్సరసలుగా మారిపోయి ఇంద్రుడి మీద ఎలా వస్తారో ఆ వెనక అలా వచ్చాడు. రాగానే కుర్రవాడు ధ్యానంలో ఉన్నాడు. పిలిచాడు ఉపమన్యు అనేసి. కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచి ప్రణామాలు చేశాడు. ఎంతో తపస్సు చేశావు, నాకు నచ్చింది, నీకేం కావాలో అడిగి ఇస్తానన్నాడు. నాకు శివభక్తి తప్ప ఇంకేం అక్కర్లేదని అన్నాడట. అనేసరికి ఆశ్చర్యపడి, ఏముంది, ఏ దేనికోసం చేసావో నువ్వు మర్చిపోయావా? పాలు కోసం చేసావు నువ్వు తపస్సు, పాలు కోసం వచ్చావు, క్షీరాన్నం కోసం వచ్చావు, నువ్వు శివుణ్ణి అడుగుతున్నావు, ఆయన దగ్గర ఏముంది? ఆయన దగ్గర ఇవ్వడానికి ఏంటి లేదు, నువ్వు అడిగే పాలు కూడా ఆయన దగ్గర లేదు, గంట కంఠంలో విషం తప్ప ఆయన ఏమి ఇస్తాడు నీకు? నేను ఇస్తాను తీసుకో అని అడిగాడట. అడిగితే ఆయన అన్నాడట, ఆయన నాకు ఏమీ ఇవ్వకపోయినా పర్లే, ఆయన అనుగ్రహిస్తే చాలు. ఆయన అనుగ్రహం లేకపోతే నాకు కీటక జన్మైనా పర్లే, నాకు పక్షి జన్మైనా పర్లే, జరామరణ దుఃఖాల్లో నేను నశించిపోయినా పర్వాలేదు, కానీ నాకు నీవు ఇచ్చే ఆ సుఖాలు నాకు అవసరం లేదు, నాకు పరమేశ్వరుడు అనుగ్రహం మాత్రమే కావాలి, నువ్వు ఇచ్చేది నాకేం అక్కర్లేదు అని చెప్పాడు ఇంద్రుడు అనుకోని. అంటే తెలియక ఇంద్రుడు అనుకో నాకు అక్కర్లేదని తోలనాలేడు. నువ్వు ఎంత చెప్పు ఆయన దగ్గర ఏం లేదు, ఏముందని అడుగుతున్నావా అని అడిగితే ఎవరు అసలు ఆయన ఏం చేస్తాడని నువ్వు అడుగుతున్నావంటే ఏకడు ఆయన, అనేకుడు ఆయనే, ఏకము ఆయనే, అనేకము ఆయనే, అనంతుడు ఆయన. ముందున్నాడు, ఇప్పుడున్నాడు, తర్వాత ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు, లేని చోట లేడు. జ్ఞానము ఆయనే, జ్యోతిర్లింగము ఆయనే. జ్యోతి అంటే జ్ఞానం, చైతన్యము. ఆ జ్యోతిర్లింగం కూడా స్వయంభునే జ్యోతిర్లింగాలు అంటారు. స్వయంభుగా వస్తాడు. బీజం ఆయన, ఆయన ఎక్కడి నుంచి రాలేదు, ఆయన నుంచి వచ్చాం మనంతా. ఇచ్చేది ఆయనే, చేసేది ఆయనే. సూర్యుడు చంద్రుల్లో ఉండదు ఆయన, పంచభూతాల్లో ఉండదు. నీలో ఉన్న ఈ మనస్సు, బుద్ధి, అహంకారం అని చెప్తున్నా ఇవన్నీ కూడా ఆయనే. ఈ రోజున ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నావు అంటే ఆయన శక్తి వల్లనే. అవి లేకపోతే ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పుడు నువ్వు ఇస్తాను ఇస్తానని అడుగుతున్నావు కదా, ఇచ్చే శక్తి నీకెక్కడి నుంచి వచ్చింది? ఆయనే కదా ఇచ్చాడు అని చెప్పాడు ఆయన. ఇంద్రుడు ఇస్తాను అంటున్న శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ఇచ్చిందే కదా నాకు ఇస్తాను అంటున్నావు, అలాంటిది ఆయన కావాలి నాకు, నీవు ఇచ్చేది నాకు ఎందుకు అని అడిగాడు పిల్లవాడు. చిన్నవాడు, ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు వాడు. అయినా సరే ఈయన ఒప్పుకోలే. నువ్వెన్ని చెప్పు, ఆయన నువ్వు అన్న వ్యక్తి అయితే అంత గొప్ప వ్యక్తి అయితే కాదు, నువ్వు అన్నవాడు అంత గొప్పవాడు కాదు. మీ అమ్మ చెప్పిందని నువ్వు ఊహించేసుకుంటున్నావు. మీ అమ్మ చెప్పింది ఆయన గురించి గొప్పదా కాబట్టి మీ అమ్మ అందరినీ ఆ సన్యాసుల్ని చూసింది ఆశ్రమంలోని, ఆయన గురించి గొప్పగా చెప్పింది కాబట్టి నువ్వు ఊహించేసుకుంటున్నావు, నువ్వు చెప్పినంత ఆయన దగ్గర లేదు అన్నాడు. అనేసరికి పాపం అంతవరకు శాంతంగా చెప్పిన పిల్లవాడికి ఒక్కసారి కోపం వచ్చింది. కోపం వచ్చి పక్కనున్న భస్మం చేతితో తీసి పట్టుకున్నాడు. పట్టుకొని, ఇది అఘోర మంత్రంతో జపించి చేసిన మంత్రం, నీవు తగ్గపోయావా ఇది నీ మీద వేస్తా, వేసేనా అయిపోతావు నువ్వు. అంత కోపం వచ్చింది పిల్లవాడికి. తీసి భస్మం చేతితో పట్టుకున్నాడు. పట్టుకోగానే పక్కన నంది ఉన్నాడుగా, శివుడికి రక్షణ నంది. ఆ భస్మం వేస్తే ఏమవ్వదు తెలుసు, కానీ ఈయన రక్షణ కదా. ఈయన వెళ్ళి ఆ చెయ్యి పట్టుకున్నాడు. నంది వెళ్ళి ఒక్కసారి ఐరావతంగా ఉన్నవాడు వెళ్ళి చెయ్యి పట్టుకోగానే నంది స్పర్శ తగలగానే పులకించిపోయాడట. ఎవరు ఇతను? ఉపమన్యు. నంది చెయ్యి పెట్టగానే పులకించిపోయాడు అనమాట. అంటే సాక్షాత్ శివపరమాత్మ అయితే ఇంకెంత అయిపోతాడు. ఆ పులకించిపోగానే శివుడు అప్పుడు అనుగ్రహించాడండి. సాక్షాత్ అమ్మవారితోని తను ఎప్పుడు మనము విష్ణుమూర్తిని ఆ శంఖ చక్ర గద అన్నిటితో, కానీ ఇతనికి ఇచ్చాడట ఫస్ట్ టైం ఆయుధాలు అన్నిటితోని అమ్మవారితో కలిసి గణాలతోని బ్రహ్మ విష్ణు మహేష్ అందరితో కలిసి దర్శనం ఇచ్చాడు. ఈ పిల్లవాడికి ఇచ్చాడు ఆ దర్శనాన్ని. ఆశ్చర్యపడ్డాడు పిల్లవాడికి రెండు కళ్ళు చాలలేదు, రెండు కళ్ళు చాలలేదు, వర్ణించడానికి లేదు. ఏమా సౌందర్యం! ఆ పక్కన ఉమా చక్కగా సాక్షాత్ జగన్మాత ఉంది, నంది ఉన్నది, కుమారస్వామి ఉన్నాడు, దక్షిణం వైపు బ్రహ్మ ఉన్నారు, మన ఇటువైపు మన విష్ణువు ఉన్నారు, లక్ష్మీ సమేతంగా వచ్చారు, సరస్వతి సమేతంగా వచ్చారు. ఆయన గణాలతోని ఈయన గణాలతోని సనక సనాదులు మునులు. పిల్లవాడు చూస్తున్నాడు, అక్కడే కాదు అక్కడ కాదండి, అనంత విశ్వం. ఆ తల్లి చెప్పింది కదా, విశ్వం అంతా వ్యాపించి ఉన్నాడు, ఆయన లేని చోట ఎక్కడున్నదని. ఆ విశ్వాన్ని అంతా చూపించేశాడు. ఒక్కసారి విశ్వంలోకి తీసుకెళ్ళిపోయి సూర్యుడు ఒక సూర్యుడు కాదు, కొన్ని లక్షల సూర్యుడు ఉన్నారు, కోట్ల సూర్యుడు. ఆ సూర్యుడిని చూపించేశాడు, చంద్రుడిని చూపించాడు, నక్షత్రాలను చూపించేశాడు. ఈ విశ్వం అంతా ఎక్కడైతే శివుడు నిండిపోయినాడో అదంతా పిల్లవాడికి దర్శనం రూపంలో ఇచ్చేశాడు. నేను లేని చోటు లేదు. ఆ పిల్లవాడు అదే కదా నమ్మాడు, దాన్నే చూపించి ఇచ్చేశాడు. ఆ ఆనందపడిపోయాడు పిల్లవాడు, తీసుకున్నాడు. దేవతలందరూ పూలవర్షం కురిపించారు పిల్లవాడి మీద, అమృతం కురిపించారు, ఆ బిందువులు కురిపించారు. అందరూ చూస్తున్నారు. పిల్లవాడిని అడిగాడు, నీకేం కావాలో అడిగిస్తా. అడిగితే అంత పిల్లవాడు కూడా నాకు హరదాసత్వం కావాలని అడిగాడు. హరదాసత్వం అంటే నీ పాదాల దగ్గర దాసిగా ఉండిపోయే వరాన్ని నాకు ఇయ్యని అడిగాడు. ఇంకేమి అడగలేదు, అది అడిగాడు పిల్లవాడు. నాకు నీ పాదాల దగ్గర ఉండిపోయే వరాన్ని చాలు, నాకేమీ అక్కర్లేదు. ఆశ్చర్యపోయారు అందరూ. పిల్లవాడు పరమేశ్వరుడు నవ్వాడు. అంటే వాడు ఎంత భక్తి తత్వంలోకి వెళ్ళిపోయాడు చూడండి. భోగాలు అడగలేదు అంటే వాడికి ప్రాపంచిక వాంఛలు పోయాయి. ధ్యానంలో ఉన్న మహిమ అది. ఎప్పుడైతే నీవు సాధన చేస్తూ చేస్తుంటే ప్రాపంచకం అంతా పోతుంది, అంతా శివుడు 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 శివమయం అయిపోతుంది. వాడు ఆ సత్యాన్ని తెలిసేసుకున్నాడు, అక్కర్లేదు. ఇంత చిన్న పిల్లవాడు సాక్షాత్ పరమేశ్వరుడు ఎత్తుకున్నాడండి. ఎత్తుకొని దగ్గరికి తీసుకొని, పార్వతి మన కుమారుడు, మన కుమారుడు, నీవేమంటావు? తల్లి తల మీద చెయ్యేసి కుమారుడుగా పదవి ఇచ్చేసాడు, కుమారుడుగా పిల్లడు. అలా సనక సనాదుడికి వచ్చింది కుమారస్వామి పదవి, మళ్ళీ కుమారుడికి ఇచ్చేశాడు. కుమారుడిగా ఇచ్చేసి ఆయన అడగలే, ఈయన ఇచ్చాడు వరాలు. ఒకటి మరణం లేదు, ముసలితనం లేదు, దుఃఖం లేదు, కీర్తి ప్రతిష్టలు, నిన్నే అందరూ ఆరాధిస్తారు. ఎంత పేరు ప్రతిష్టలు సంపాదించిన ప్రతి ముని కూడా నిన్నే గౌరవిస్తారు, నీ కీర్తే చెప్పుకుంటారు, నీకు అందరికీ కన్నా ఉన్నతమైన వాడు. ఇప్పుడు ఎన్ని యుగాలు, ఇప్పుడు ఎన్నో యుగాలు, ఆయన ఒక సత్యయుగం కాదు, ఎప్పుడో జరిగింది. ఇన్ని సత్యయుగాలైనా నీ కీర్తి వెళ్తూనే ఉంటుందని చెప్పి అడక్కంటా వరాలు ఇచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. అది భక్తి అంటే, అది ధ్యానం అంటే, అది తపస్సు అంటే. భగవంతుడిని అలా పొందాలండి, భగవంతుడిని అలా పొందాలి. మన ముందు ప్రత్యక్షమైతే వంద కోట్ల లిస్ట్ వచ్చేస్తుంది ఏకం పేపర్ లోపల నుంచి తిరగేసి వస్తాం. కానీ భగవంతుడు వస్తే ఆయన ఉంటే అన్ని ఉన్నట్టే. ఆ చిన్న సత్యం తెలుసుకుంటే చాలు. నీ పాదాల దగ్గర దాసత్వం అంటే అన్ని పొందేశాడని లెక్కే. ఆయన ఆయన అడిగాడు, ఏంటి ఇచ్చేసాడుగా. ఆయన చాలా తెలివిగా అడిగింది అది ఒక్కటే. అదనమాట భగవంతుడి యొక్క కూపడి. భగవంతుడి దగ్గర శరణాగతి ఉండాలి, నీ పాదాలు తప్ప నాకు ఇంకేమీ అక్కర్లేదన్న శరణాగతి నువ్వు ఎప్పుడైతే పొందుతావో ఆ శరణాగతి చాలు. పాదాల దగ్గర అడిగాడు, ఎక్కడిచ్చాడు? కుమారుడి కింద స్థానాన్ని ఇచ్చి ఎత్తుకున్నాడు. ఎత్తుకునే అదృష్టమే, ఆయన కనిపిస్తే చాలు పిల్లవాడిని ఎత్తుకొని ముద్దులాడి చక్కగా వాడికి తన ఒళ్ళో కూర్చుని పెట్టుకొని కొడుకుగా ఇచ్చాడంటే ఎంత కఠోర తపస్సు చేసి సాధించాడండి పిల్లవాడు. అది ఉండాలి ప్రతి ఒక్కరూ చిన్నప్పటి నుంచి పిల్లలకి. తల్లి చూసారా ఎంత చక్కగా, ధ్రువుడి చరిత్ర కూడా గొప్ప చరిత్ర మనం చెప్పుకున్నాం నాగసాయి గారి ఇంట్లోని. ఎంత అద్భుతంగా తల్లి మరించిందంటే తల్లి పాత్ర పిల్లల విషయంలో అంత కీలకమైందన్నమాట. ఒకానొక టైం వాళ్ళ చేతుల్లోకి వచ్చినప్పుడు జస్ట్ మౌల్డ్ చేసుకుంటే చాలు. మనం మౌల్డ్ రోజు చెప్పినా వినరాలు, తిరిగి మన మీద ఇదైపోతారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళు మా మనం వాళ్ళ చేతుల్లో ఉన్నాం కాబట్టి రోజు చెప్పిన, కానీ ఒకానొక కీ పాయింట్ ఎప్పుడైనా దొరికినప్పుడు మాత్రం దాన్ని పట్టుకొని వాళ్ళు మౌల్డ్ చేసి ఆధ్యాత్మిక వైపు పిల్లల్ని తిప్పండి. ఆధ్యాత్మికత లేకపోతే మాత్రం జీవితంలో వాళ్ళు అసలు అంటే చెప్తున్నా రెస్పెక్ట్ లేదు అని అంటే అది లేకే. రెస్పెక్ట్ లేదు ఎవరి పట్ల అని అంటే అది లేక. అది రావాలని అంటే సమయం చూసి నిజంగా మనలో తపన ఉంటే వాళ్ళలోకి అది ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది అనమాట. అలా ఆ భక్తి కూడా మన పట్ల కూడా ఉండాలండి. మనకు కూడా సాధన సాధన సాధన. ఎవరికైతే ఇంద్రియ నిగ్రహం ఉంటుందో, ఎవరైతే నిరంతరం తపస్సు చేస్తారో, తపన ఉంటుందో, ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి మాత్రమే శివ అనుగ్రహం కలుగుతుందని చెప్తున్నాను. ఒకటి భక్తి, భక్తులు ఉండండి తప్పులేదు, నేను సాధన చేయలేను, నేను భక్తే చేస్తాను. భక్తిలో పూర్తిగా శరణాగతి పొందియాలి. శరణాగతి శరణాగతి శరణ. ఆయన ఉన్నాడు, ఆయనే కాపాడు ఎల్ల వేళలా ఎల్ల వేళలా పరమేశ్వర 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 పరమ ఇంకొక మాట నోటంట రాకంట నీవు అంత తరిస్తే ఆయన అనుగ్రహం పొందుతావు. రెండోది సాధన ద్వారా. సాధన చేసిన వాళ్ళకి మాత్రమే చైతన్య అనుభూతి పొందగలవండి. ఆ చైతన్యం ఆయన అనుభూతి పొందాలంటే మాత్రం ధ్యాన సాధన మాత్రం చెయ్యాలి. ధ్యానం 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 ధ్యానం. నువ్వు ఎంతసేపు కూర్చొని కళ్ళు మూస్తూ ఉంటావో ఆ శివుని యొక్క చైతన్య అనుభూతిని నువ్వు పొందగలవు, లేకపోతే పొందలేవండి. మనం అనుకుంటే అన్ని చోట్ల ఉన్నాడు, అన్ని చోట్ల చూసే ఇదంటే తల్లి ఈజీగా చెప్పేసింది లోపలే ఉన్నాడు హృదయంలో అనేసి. ఆ హృదయంలో చూసే శక్తి రావాలంటే మళ్ళీ సాధనే. అందుకే చెప్తాను, ఎంత ఏ టైం ఉన్నా టైం మాత్రం సద్వినియోగం చేసుకోండి. జన్మ పోయిందా జన్మ రావడం మహా మహా కష్టం అనుకుంటున్నా. జన్మ అంత ఈజీ కాదు. మానవ జన్మ చాలా చాలా ఉన్నతమైనది. మళ్ళీ ఆ జన్మ నీకు ఒక గర్భం దొరకాలి, మళ్ళీ నువ్వు భూమి మీదకి రావాలి, మళ్ళీ ఈ మాయను జయించాలి. మాయ చిన్న విషయం కాదు. ఈ మాయను జయించి మళ్ళీ నువ్వు పరమాత్మ దగ్గరికి చేరాలి అని అంటే ఎంత కష్టం అనుకుంటున్నావు. కాబట్టి ఉన్నప్పుడు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటేనే భగవంతుడి పాదాల దగ్గరికి వెళ్ళగలవండి. సద్వినియోగం చే ఎలా సద్వినియోగం చేసుకుంటావు? ధ్యానం ద్వారా సద్వినియోగం చేసుకోండి. ఎక్కడికి పరిగెట్టినా ఆ పరిగెట్టేది మిగులుతుంది తప్ప ఏముండదు. కూర్చొని కళ్ళు మూసుకుని.
ఒక్క చోట కూర్చొని చక్కగా కళ్ళు మూసుకొని అరగంట చెయ్యండి చాలు, ఎక్కువ అక్కర్లేదు. ఉదయం ఒక అరగంట, రాత్రి ఒక అరగంట, ఉదయం ఒక అరగంట, రాత్రి ఒక మిగతా టైం చాలామంది బిజీ షెడ్యూల్ ఉంటే అవ్వకపోవచ్చు. ఖాళీగా ఉన్న వాళ్ళు మిగతా టైం కూడా చేస్తే కానీ నిన్ను నువ్వు ఉద్ధరించుకోలే. ఈ భూమి మీదకి నీవు వచ్చావు, వచ్చాననే సంగతి తెలుసు, పోతావని తెలుసు, ఎందుకు వస్తున్నావు ఎందుకు పోతున్నావు ఎవరు ప్రశ్న వేసుకోరు అసలు. ఎందుకు భూమి మీదకి వస్తున్నాం అసలు ఆ ప్రశ్నే వేసుకోవట్లేదుగా. వేస్తే సినిమా తెలుస్తుందిగా ఎందుకు వస్తున్నాము అసలు. ఆ ప్రశ్న కూడా ఎవరు వేసుకోరు. వస్తున్నాం, సరదాగా ఎంజాయ్ చేస్తున్నాం, తిరుగుతున్నాం, తింటున్నాం, మంచి బట్ట కడుతున్నాం, మంచి ఇవన్నీ అందరికీ ఉన్నాయి, కావాలి, వద్దని వద్దు, అవన్నీ ఉండాలి. వాటితో పాటు మోక్షం అనే పదం ఒకటి ఉందిగా, జన్మకు మోక్షం కావాలిగా, అది ఎలా వస్తుంది? ఏం చేస్తే వస్తుంది మోక్షం? అది చేయటం లేదు. ఆ పదమే ఎవరు గుర్తుంచుకోవట్లేదు, మర్చిపోతున్నారు మోక్షం. ఈ జన్మ ఆహా బాగుంది, చక్కగా భగవంతుడు అన్ని ఇచ్చేసాడు, హ్యాపీ ఎంజాయ్మెంట్ అయిపోయింది, తీసి అయిపోయింది. వచ్చే జన్మ దుర్లభమైన జన్మ వస్తే ఏం చేస్తారండి? అప్పుడు కనబడుతుంది మనకు అంతాను, అప్పుడు కనబడుతుంది. ఉన్నప్పుడే చదివి నువ్వు బాగున్నా బాగోపోయినా ఎలా ఉన్నా ఏదైనా భగవంతుడు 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 అసలు పరమాత్మ తపన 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 నీలో ఉండాలి. టైం కేటాయిస్తే ఏం, రోజంతా ఉన్న టైంలో ఇరవై నాలుగు గంటలు, కొన్ని ఎనిమిది గంటలు నిద్ర, పదహారు గంటలు మన చేతిలో ఉన్నదిగా. పదహారు గంటల్లో నువ్వు ఎంత పని చేస్తున్నా ఉదయం ఒక గంట, రాత్రి ఒక గంట, రెండు గంటలు కేటాయించలేమా? రెండు గంటలు భగవంతుడి గురించి కేటాయించకపోతే అసలు ఈ జీవుడు ఎందుకు, ఈ జన్మ ఎందుకు అసలు? రెండు గంటలు కేటాయిస్తే చాలు. పగలు ఒక అరగంట, రాత్రి మళ్ళీ మధ్యలో ఖాళీగా ఉంటే ఒక అరగంట కళ్ళు మూయడమే. అయితే ఇంత ఈజీగా చెప్తున్నాను కళ్ళు మూయడం, అంత ఈజీ కూడా కాదు చెప్పేశాను. కళ్ళు మూయడం అనేది మాత్రం కళ్ళు మూస్తే తెలుస్తుంది కూర్చొని ఎంత కష్టమా, భగవంతుని చేరడం అంత సులువేం కాదండి. ఐదు నిమిషాలు ఏదో కుంకుమ మీద పసుపు వేసి అదేం కాదు, కళ్ళు మూస్తే తెలుస్తుంది అసలు పిక్చర్ అంతా చూపిస్తుంది. కానీ కష్టమైనా సరే అది మనం ప్రయత్నం చెయ్యాలండి. అందుకే చెప్తున్నా, అన్నిటి మీద ఈజీ ప్రాసెస్ శ్వాస మీద ధ్యాస. దీనికి ఎలాంటి నియమాలు లేవు, నిబంధనలు లేవు. చాలా ఈజీ ఈజీ ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఇలా కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, మంచం మీద కూర్చోవచ్చు, ఎక్కడైనా కూర్చోవచ్చు. స్నానం పానంతో ఏమీ సంబంధం లేదు. స్నాన ధ్యానానికి కావాల్సిందల్లా శరీరానికి స్నానం కానీ మనస్సుకి ధ్యానమే. మనస్సును కంట్రోల్ చేయగలిగితే చాలు. నువ్వు శరీరం ఎంత శుద్ధి చేసుకున్నా ఆ మనస్సు కరెక్ట్ లేకపోతే దేని పనికి వస్తుంది అది అసలు వేస్ట్. కాబట్టి మనస్సును కంట్రోల్లో ఉంచుకో, శరీరాన్ని తర్వాత శుద్ధి చేసుకోవచ్చు. తెల్లవారు లెగ్గానే కళ్ళు మూసుకొని చక్కగా కూర్చో, కాలు కృత్యాలు చూసుకొని వచ్చేసి మంచం మీద కూర్చొని ఎక్కడ నీకు ఎక్కడ కంఫర్ట్ ఉంటే అక్కడ. శరీరాన్ని ఇబ్బంది పెట్టి చేయాల్సిన అవసరం అస్సలు లేదు. శరీరాన్ని బిగించద్దు, ఇబ్బంది ఎక్కడ ఉంది. కాళ్ళు నొప్పి వస్తే కాళ్ళు కూడా చాపేసుకోండి హాయిగా, కాళ్ళు మీద కాళ్ళు వేసుకోండి. శ్వాసను గమనించండి చాలు. ఆ శ్వాసను గమనించడం మొదట్లో కష్టం, తర్వాత తర్వాత సులువు అయిపోతుంది. నాభి నుంచి ఉంటుందండి ఇది. చాలా చాలా తల్లికి బిడ్డకి ఉన్న కనెక్షన్ ఉంటుంది కదా ఈ నాభి. మనకు కూడా గర్భంలోని ఆ నాభి నుంచే వాడికి ఆహారం వెళ్తుంది పిల్లలకి అనమాట. అంత ఇంపార్టెంట్ ప్లేస్ ఇది. మనకు కూడా ఇక్కడి నుంచే శ్వాస పైకి వెళ్తుంది, కిందకు వస్తుంది, పైకి వెళ్తుంది, కిందకు వస్తుంది. కేవలం ఆ శ్వాసను గమనించండి చాలు.
మనం లాగక్కర్లేదు, ఒక్కసారి తీసి విడిచిపెట్టేయండి. ఆ తర్వాత నుంచి దాని అంతటా అదే. ఇప్పుడు ఈ లోపల కూడా ఎలా జరుగుతుందో సహజంగా అలాగే జరుగుతుంది. ఆ జరుగుతాన్ని గమనించండి చాలు. ఆ గమనించినప్పుడే మనస్సు ఏం చేస్తుందంటే కొన్ని లక్షల ఆలోచనలు తెచ్చి పెడుతుందండి. మన రోజుకి కనీసం అరవై డెబ్బై వేల ఆలోచనలు చేస్తుందట మనస్సు. మరి చిన్నప్పటి నుంచి నింపేసాంగా, మెమొరీ కార్డ్ నిండైపోతే ఏమైపోద్ది, సెల్ హ్యాంగ్ అయిపోద్ది కదా. అలా నింపేది దీన్ని. ఇప్పుడు ఆ అనారోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు? ఇందులో నిండుకోవడం వల్లే ఇది హ్యాంగ్ అయిపోతుంది అనమాట. ఇది నింపేసాం ఫుల్గా చెత్తతో, మామూలు కాదు అది హ్యాంగ్. ఇప్పుడు ఆ ఆలోచనలు వస్తున్నాయి అంటే డిలేట్ అయిపోతున్నాయి అని అర్థం, పోతున్నాయి, టెన్షన్ పడదు. చాలా మంది ఏంటంటే కూర్చుంటే ఇన్ని వస్తున్నాయి, పోతున్నాయి, అన్ని నిండిపోయాయి, గాబరా పడదు. అవన్నీ పోతే నీకు కూర్చోవడం వస్తుంది, ఫ్రీ అవుద్ది, ఇది ఖాళీ అయిపోద్ది. ఇది ఎప్పుడు ఎంటీ అయిపోయిందో హాయిగా కూర్చోవడం వస్తుంది. కూర్చోవడం కూర్చోవడం కూర్చోవడం. ఎప్పుడైతే నిన్ను తెలుసుకుంటావో మరి ఇది నిండదు, మరి ఇది నిండదు. దేంతో నిండుతుంది? మంచి ఆలోచనలతో నిండుతుంది. ఇంకా నీకు చెడు అనేది బుర్రలోకి రాకుండా హాయిగా మంచి మంచి ఆలోచనలతోని ఇది నిండుతుంది అనమాట. ఆ నేను అనేది ఎప్పుడు తగ్గిపోతుంది, నేను అనేది లోపల ఉన్నంత వరకు నిండిపోతాయండి ఆలోచనలు. ఈ పని నేనే చేసా, అది నాదే, ఇది అది, ఇంకా మరి ఉండదన్నమాట. నేను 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 సవా లక్ష ఆలోచన. ఇది నేను నేనే కాదని తెలిసిపోతే ఇంకెక్కడి నుంచి వస్తాయి నీకు ఆలోచనలు? అసలు నేను నేనే కాదు. ఈ రోజు ఇవన్నీ చేతనం మనం చేయడానికి మనం ఎవరు ఇచ్చాడు అన్నారు, శివ పరమాత్మ అనుగ్రహించారు, వాళ్ళ ఇంటికి వచ్చారు, అనుగ్రహించారు, నేను చెప్తున్నాను. ఇందులో ఆవిడ ఎక్కడ ఉంది, నాది ఎక్కడ ఉంది, నేను అనేది ఎక్కడా లేనే లేదు. పెట్టారని ఆవిడకి లేదు, చేశానని లేదు. రెండు లేకపోతే అసలు ఆలోచన లేదుగా. అప్పుడు గొప్పగా చెప్పుకోవడానికి ఏముంది అక్కడ? అది ఉండాలి. ఆ ఆలోచనలే లేని స్థితి మనకి రావాలన్నమాట. అది రావాలి అని అంటే నువ్వు ఎంత ప్యూర్ అయితే వస్తుంది లోపల, ఆ ప్యూరిటీ వచ్చేయాలి నీకు. రావాలంటే సాధన, చక్కగా కళ్ళు మూసుకోండి, సాధన చేయండి. అయిపోయిన తర్వాత డైరెక్ట్గా కళ్ళు తెరిచికంట రెండు చేతులు కళ్ళ మీద పెట్టుకొని ఒక ఐదు అంకీలు లెక్క పెట్టుకొని నెమ్మదిగా అరచేయి చూసుకొని తర్వాత మనకి నచ్చిన గురువావని దేవుడావని ఎవ్వరికి దండం, ఎన్ని స్వరూపాలైనా చైతన్యం అయితే ఒకటే, బీజం ఆయన పరమాత్మ, ఆయన నుంచి వచ్చింది ఇదంతా. మనం ఎవరికి దండం పెట్టుకున్నా ఒకటే. నువ్వు ఆయనకి పెట్టినా ఆయనకి వెళ్తుంది, ఇక్కడ పెట్టినా అక్కడికి వెళ్తుంది, ఇక్కడ పెట్టినా ఎక్కడికి పెట్టినా ఆయనకి వెళ్తుంది అనమాట. ఇంకా అందులో తేడా అయితే ఏమీ లేదు. ఇంకా డైరెక్ట్గా శివుడినే పెట్టేస్తామంటే మరి ఇంకేమీ లేదు. అంటే ఇందులో పోటీలు కూడా ఉంటాయండి. నాకు చాలాసార్లు నాకు నవ్వొచ్చింది, కామాక్షం గుడిలో ఉన్నది ఆ శివుడే, శివాలయంలో ఉన్నది ఆ శివుడే, ఇక్కడ ఉన్నది ఆ పార్వతీదేవి, అక్కడ పేర్లు వేరు, కామాక్షమ్మ పార్వతీదేవి. అక్కడికి వెళ్తారు, మళ్ళీ ఇక్కడికి దర్శనం వస్తారు. ఎక్కడైనా అదేగా, చూసారు రాక అక్కడికి వెళ్తారు, దర్శనం చేస్తారు, మళ్ళీ ఇక్కడికి వస్తారు. అక్కడ అయిపోతే ఏమనంటే అక్కడ అమ్మవారి దర్శనంకి వెళ్ళాను, ఇక్కడ శివ దర్శనంకి వచ్చాయి, శివాలయం అది అమ్మవారి ఆలయం. ఇక్కడికి వచ్చాను, అయ్యో శివుడిలోనే ఉందమ్మా శక్తి, నువ్వు శివుడికి దండం పెడితే శక్తికి దండం పెట్టినట్టే. ఎప్పుడు తెలుస్తుంది మనకి ఇదంతా? ఆ తెలుసుకునే శక్తి లేక పరిగెడుతున్నాం అటు ఇటు ఇటు అటు. ఒక్కసారి శివుడిలో ఏదో శక్తి ఉందంటే ఒక దగ్గరే నిల్చొని దండం పెట్టేస్తాం మొత్తం అంతా కూడా. అది రావాలి మనలోని, అజ్ఞానం పోవాలి, జ్ఞానం రావాలి. ఆ జ్ఞానం రావాలని నువ్వు సాధన చేస్తే వస్తుంది. సాధన సాధన సాధన. కాబట్టి అందరూ ఖచ్చితంగా ఉదయం ఒక అరగంట, రాత్రి ఒక అరగంట ఇంత తిరిగినందుకైనా చెయ్యండి అమ్మ, ఒక్క నిమిషం సాధన నాకు. జై గురుదేవ్. Thank you, thank you.
ఇంకా మన శ్యామలాంబ పండుగ దగ్గరికి వచ్చింది కదండి. మన సంకల్పం అయితే పండగ విజయవంతం అవ్వాలని పెట్టిన కార్యక్రమం. ఎందుకంటే మనము ఉదయం నుంచి రాత్రి వరకు భయంతో నెగిటివ్ ఆలోచన రిలీజ్ చేస్తాం. కావాలని ఎవరు చెడు కాదండి. చెడు అనేది పుట్టు పిల్లల్లో ఉంటుంది ఏంటండి, ఇద్దరు పిల్లలు చక్కగా అక్కడ కొట్టేసుకుంటారు, తల్లులు కేకలేసుకుంటారు, వాళ్ళు పక్కకి వెళ్ళి చక్కగా ఆడేసుకుంటారు, కొట్టేస్తారు. వాళ్ళు ఏముండదు, ఎందుకంటే మనస్సు ఉంటుంది కాబట్టి ఏం చెయ్యరు. మనకి పెద్దవాళ్ళకి మనస్సు ఒక పదమూడు పద్నాలుగు చేరు అప్పటి నుంచి తమ్ముడు స్వతహా అంటే పుట్టుకతో ఎవరు చెడ్డవాళ్ళు కాదు, పరిస్థితులు సమాజం అలా తయారు చేస్తారు అంతే తప్ప మనం ఒకరు ముద్రేసేస్తాం ముద్రే ఆ సమాజం బట్టి వాళ్ళ ఆలోచనలు అలా ఉన్నాయి, చుట్టుపక్కల మనం మాట్లాడే వ్యక్తులు బట్టి మన ఆలోచనలు అవి అయిపోతుంటాయి అన్నమాట. ఓ పుట్టుకతో కాదు కాబట్టి వాళ్ళు మళ్ళీ మార్చేసుకోవచ్చు ఈజీగా. మధ్యలో వచ్చింది కాదు, మధ్యలోనే పోతుంది, స్వతహాగా ఉన్నది కాదు. కాబట్టి మనం భయంతో ఈ నెగిటివ్ రిలేట్ చేసేస్తాం, పండగ ఎలా జరుగుతుందో ఏం జరుగుతుందో అని. అలా ఆ నెగిటివ్ రాకూడదని శ్యామలాంబ పండగ విజయవంతంగా జరగాలి, జరిగిపోతుంది. ఈసారి ఇంటికి వచ్చిన బంధువులు ఇంకో పదేళ్ల వరకు అలా అద్భుతంగా జరిగింది అని చెప్పుకోవాలి. ఇదే మన కాన్సెప్ట్, ఇదే మన కాన్సెప్ట్. కాబట్టి ప్రతి ఒక్కరూ రోజు ఉదయం కళ్ళు మూసుకొని పడుకొని లెక్కాలి. ఈ మాట ఒక్కసారి విశ్వానికి విడిచిపెట్టియండి, అమ్మవారి పండగ ఈసారి విజయవంతంగా జరిగిపోద్ది.
జరగాలి,
ఇంతమంది విశ్వానికి విడిచిపెడితే అంతే.
జరుగుతుంది.
చెడు నీరు ఉంది, ఇదంతా మురికుంది, మంచినీటితో కొడితే శుభ్రం అయిపోయింది. అదే నెగిటివ్ ఆలోచన ఒక్కసారి పాజిటివ్ ఆలోచనతో కొడితే అయిపోయి శుభ్రం అయిపోయింది. అదే నేను చెప్తున్నా కాన్సెప్ట్. అందరూ పాజిటివ్ థింకింగ్ తో ఒక్కసారి పండగ విజయవంతం అయిపోయింది, విజయవంతం అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది అన్నాం ఎప్పుడు అయిపోయింది. జై గురుదేవ్.
హారతి ఇచ్చి
మాట్లాడండి వచ్చిన వాళ్ళందరికీ thank you,
చెప్పండి.
thank you చెప్పండి.
చెప్పండి, మీరు చెప్పండి. జై గురుదేవ్ అండి, జై వాసవి.
ఈరోజు ధ్యానం పెట్టడానికి ముఖ్య కారణం మా మామయ్య గారండి. ఎందుకంటే ఆయన ఈ జ్ఞాన మండలిలో కంపల్సరీగా అంత ఆయనకి తొంభై రెండు ఏళ్ళు అయినా సరేనండి, కంపల్సరీగా ఆయన ప్రతి పాలవీడు బాలాజీ గారి ఇంట్లోని హోమం అవుతుందండి. కంపల్సరీగా ఆయన అటెండ్ అయ్యేవారు. ఐదు ఉదయం ఐదు గంటలకు లేచి ఆయన పువ్వులు పళ్ళు పట్టుకొని వెళ్ళి అక్కడికి అటెండ్ అయ్యి ఆ హోమం అది చూసుకొని వచ్చేవారండి. ఆయన చేయడం వల్లే నేను ఈ జ్ఞానంలో కూడా రావడానికి కూడా మాకు ఈ అవకాశం ఇచ్చారు. అంతా ఆయన కృప. తర్వాత శ్యామలాంబదేవి అందుకే మాకు మా మామయ్య గారు ఈ దారి చూపించారండి. ఆయన ఎక్కడున్నా సరే మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. జై గురుదేవ్. వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు అండి. ఇది అయిపోగానే లలితా పారాయణ ఉందండి. ఒకసారి లలితా పారాయణ అందరూ చేసి బయలుదేరితే ప్రసాదం స్వీకరించి వెళ్ళాలని మా కోరిక అండి. జై గురుదేవ్.
జై గురుదేవ్.
జై గురుదేవ్, జై గురుదేవ్.
కనిపిస్తున్నారు సార్?
అమ్మా?
కనిపిస్తున్నారు, కనిపిస్తుంది.
ఏ? ఆ, సూపర్ సూపర్.